జోహార్ ఆదివాసీ అమర వీరులకు, జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు, జోహార్ ఇంద్రవెల్లి ఆదివాసీ అమర వీరులకు.
సార్ ఎంపీ సార్ కొంచెం వెనక కొంచెం ముందుకు రండి. కొంచెం వెనకకుంటే ఇద్దరు వస్తారు. వెనక ముందు వెనక ముందు. Okay sir, okay sir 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 వేయండి మేడం, వేయండి.
జోహార్ ఇంద్రవెల్లి ఆదివాసీ అమర వీరులకు, జోహార్ ఇంద్రవెల్లి ఆదివాసీ అమర వీరులకు. జై ఆదివాసీ ఆదివాసీ జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు, జోహార్ జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు.
ఆదిలాబాద్లో ఇంద్రవెల్లి సంస్మరణ సభను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. అమరుల స్తూపం వద్ద మంత్రి సీతక్క నివాళి అర్పించారు. నాటి కాల్పులో మరణించిన పదిహేను మంది అమరుల కుటుంబాలకు ఆర్థిక సాయం అందించారు. నాలుగు కుటుంబాలకు పది లక్షల రూపాయల చొప్పున విలువైన ఆస్తులు పంపిణీ చేశారు.
జోహార్ ఇంద్రవెల్లి ఆదివాసీ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. కొనసాగిస్తాం కొమరం భీం ఆశయాలను. జై కొమరం భీం, జై ఆదివాసీల అమరవీరుల సంస్మరణ సభను రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం అధికారికంగా మేమందరం కూడా ప్రజాప్రతినిధులం, స్థానిక ఎమ్మెల్యే బొజ్జు గారు, మరి మా ఎంపీ గారు ఆదిలాబాద్ గోడం నాగేష్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ దండ విఠల్ గారు, మరి ఆదివాసీ ఇంద్రవెల్లి అమరవీరుల నిర్వహణ కమిటీ నాగోరాం వారి బృందం, మా ఆదివాసీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ సంస్మరణ సభలో మరి ఈరోజు పాల్గొని మా ఆ రోజు భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసిర్రు. వారి పోరాటాల ఫలితంగానే మరి ఆదివాసులకు కొన్ని చట్టాలు, కొన్ని జీవోలు, కొన్ని సంక్షేమ పథకాలు కూడా మనం సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇన్నేళ్ల తర్వాత ఈరోజు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఐటీడీఏ పిఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర అధికారులందరూ కూడా ఈ యొక్క ఏర్పాట్లు నిర్వహించి స్వేచ్ఛగా మా మా కోసం మరణించినటువంటి ఆదివాసీ అమర వీరులకు నివాళులు అర్పించుకునేటువంటి గొప్ప స్వేచ్ఛగా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం. ఆనాటి కాల్పుల్లో మరణించినటువంటి కుటుంబాలకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఇండ్లు కానీ, ఇతర ట్రైకార్ లోన్లు కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించడం జరుగుతూ ఉందని తెలియజేస్తూ మరి పత్రికా మీడియా సోదరులు కూడా ఎప్పటికీ ఈ యొక్క అమరవీరుల యొక్క గొప్పతనాన్ని తరతరాలుగా చాటుతున్నందుకు మీ అందరికీ, మీ యాజమాన్యాలకు కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు, జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు, జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు. పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, వారి ప్రభుత్వానికి
జిల్లా మేడి కొర్లాపూర్ రాయమేడి బెత్రం వెంకట్రావు గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
కనీసం బాధను చెప్పుకునే అవకాశం ఇచ్చిన అందరికీ సహకరిస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అలాగే చిన్ను గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కోటాడి దేవతరావు మల్కాపూర్ మీరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తర్వాత ఏదైతే దేనికోసమైతే వాళ్ళు అమరులైనరో ఆ తర్వాత
అలాగే ఈ ఇంద్రవెల్లి పటేల్ ఇంద్ర పటేల్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చాకటి నాగరావు గారు ఇంద్రదేవి చైర్మన్ మీరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పీఓను ఆదిలాబాద్ నుంచి ఊట్లూరు తీసుకొచ్చి ఆ వ్యవస్థను బలోపేతం చేసి ఎక్కడైతే అన్యాయం జరిగిందో దాంట్లో న్యాయం చేసే విధంగా చేసుకుంటూ వచ్చినాం.
గౌరవ సబ్ కలెక్టర్ ఉట్నూరు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డిఎఫ్ఓ ఉట్నూరు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నంత వరకు పీఓ నడిచ బాగానే ఉండే. ఈ చంద్రబాబు అధికారంలోకి వచ్చాక నుంచి పీఓ వ్యవస్థను నిర్వీర్యం చేసుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసుకుంటూ వచ్చారు.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు ఈ ఆర్ఓఎఫ్ఆర్ పేరిట దాదాపు ఐదు ఐదు లక్షల పైచిలుకు ఎకరాలకు దాదాపు మూడు లక్షల మంది రైతులకు ఆర్ఓఎఫ్ఆర్ ఇవ్వడం జరిగింది. ఇంకొక వన్ అండ్ హాఫ్ ల్యాక్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన తర్వాత దాన్ని కూడా ఒక పరిష్కారంగా కనుగొనే దిశగా ఖచ్చితంగా చేస్తున్నాం. దానికి ఫారెస్ట్ వాళ్ళకు వీళ్ళకు వాళ్ళకు సమన్వయం చేసి తప్పకుండా చేసి ఏదైతే రాష్ట్ర ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ వాళ్ళిద్దరూ ఈ ప్రభుత్వం రావడానికి ఇక్కడికి వెళ్ళే ప్రస్థానం మొదలుపెట్టి తీసుకొచ్చారు. వాళ్లకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంతం మీద విపరీతమైన ప్రేమ ఉన్నది, అభిమానం ఉంది. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి ఉన్నది. వాళ్ళిద్దరు కలిసి ఖచ్చితంగా ఈ జిల్లాకు న్యాయం చేస్తారని ఒక నమ్మకం నాకు ఉన్నది. ఇప్పుడు చాలా సందర్భాలు చెప్పాను. దాని ద్వారా ఏదైతే మిగతా జిల్లాలతోటి పోటీ పడే విధంగా ఇక్కడున్న ఆదివాసులను కానివ్వండి, మిగతా దళితులు, గిరిజనులు అందరినీ కూడా ఒక లెవెల్కి తీసుకొచ్చి మిగతా జిల్లాలతో సమానంగా చేస్తారని నమ్మకం నాకుంది. దానికి తప్పకుండా నా వంతు ఎంత వీలైతే అంత చేయడానికి సిద్ధంగా ఉంది. Thank you.
Media మిత్రులకు అందరూ కూడా.